చందర్, ఎస్ఎస్కే సమాజ్ అధ్యక్షుడిని. మా యొక్క ఎస్ఎస్కే సమాజ్ నందు లాస్ట్ 10 సంవత్సరాల నుంచి వరలక్ష్మి వ్రతం సక్సెస్ఫుల్గా చేస్తున్నాము. ఈసారి 116 మంది మహిళలు ముత్తైదువులు హాజరైనారు. ఈ కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఒక సంస్కృతి ప్రకారంగా సక్సెస్ఫుల్ జరగడమైనది. ఈ ఆధ్యాత్మికమైన పద్ధతి ప్రతి ఇంటికి ఈ పిల్లలకు కూడా వాళ్ళు బోధించాలి. ఈ సంస్కృతిని మనము హిందూ సంస్కృతిని ఏదైతే ఉన్నదో వాళ్ళ ఇంట్లో కూడా ఒక పద్ధతి ప్రకారంగా చేసుకోవాలని మా వినతి.
I am Satyanarayana Chavan, SSK Samaj Sangareddy ప్రధాన కార్యదర్శిని. ఇవాళ 116 మహిళా మాతలతో ఇవాళ ఈ వరలక్ష్మి కార్యక్రమం నిర్వహించున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏమనగా ప్రతి ఇంట మన సంస్కృతి, మన ఆచారము, మన పద్ధతులు తెలియాలన్న ఉద్దేశంతో ప్రతి ఇంటిలో ఆయుష్ ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని, దేశం కూడా సుభిక్షంగా ఉండాలి, సకల సంపదలతో ఉండాలన్న ఉద్దేశంతో ఈ వరలక్ష్మి వ్రతాన్ని గత 10 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా పూర్తి చేసుకుంటున్నాము. మరి ఇలాంటి ఇక్కడ వచ్చిన మా మహిళా మాతలకు మన ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you, thank you, thank you.
అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. ఎస్ఎస్కే భవనం నందు శ్రావణ మాసం ప్రతి సంవత్సరం జరుగుతుంది. అందులో భక్తులు 100 నుంచి 120 వరకు పాల్గొంటారు. మా సంఘం నుంచి ప్రతి కార్యక్రమము మంచిగా జరుగుతుంది. అందులో భక్తుల సపోర్ట్ కూడా, సహకారం అందరిది అందుతుంది. మేము ఇలా పాల్గొని శ్రావణ మాస వ్రతం చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి వ్రతాలు మరెన్నో జరుపుకోవాలని ప్రజలందరూ, మా సంఘం వాళ్ళు అందరూ పాల్గొని భక్తి శ్రద్ధలతో పాల్గొని వ్రతాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
जय श्री राम, जय सहस्रार्जुन। हम लोग यहाँ पे एसएसके समाज में सभी वरलक्ष्मी व्रतम का पूजा सेलिब्रेशन करने के लिए यहाँ पे सेलिब्रेट करने के आए हैं। हम यहाँ पे समाज में काफ़ी महिलाएं हैं, नियर अबाउट 100 के ऊपर ही है हम लोग। अच्छा सा हुआ हमारा प्रोग्राम और हमारी पूजा भी बहुत अच्छी से हुई है। आप सभी को वरलक्ष्मी व्रतम के हार्दिक शुभकामनाएं।
I ఇక్కడ విచ్చేసిన అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. వరలక్ష్మి వ్రతం అనేది ఒక ఆడపిల్లకి చాలా ముఖ్యమైనది. అష్ట ఆయుష్లు కలగాలని, అందరికీ మంచి కలగాలని చేయించిన ఈ ఎస్ఎస్కే సమాజ్ మీ అందరు సమాజ్ మిత్రులకు, బంధువులకు అందరికీ మంచి జరగాలని, అందరి కోరికలు నెరవేరాలని ఆశిస్తూ మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఈరోజు వరలక్ష్మి వ్రతం జరుపుకుంటున్నాము. మా ఎస్ఎస్కే సమాజ్ బంధుమిత్రుల సమక్షంలో అమ్మవారి కటాక్షాలు మాపై ఉండాలని కోరుకుంటున్నాను.
నా పేరు రాకేష్ చౌహాన్, యువ సమాజ్ ప్రెసిడెంట్ని. ఇప్పుడు ఇది మా దగ్గర ఏమంటే ఎవ్రీ 10 ఇయర్స్ నుంచి ఏమంటే కంటిన్యూస్గా అనేది మా దగ్గర దినదిన అభివృద్ధి అనేది అవుతుంది. లక్ష్మీ కటాక్షం అనేది అందరికీ ఉండాలి. సేమ్ ఇప్పుడు ఏమంటే ఈ సంవత్సరం గిట్ట లాస్ట్ టైం మా దగ్గర 90 మెంబర్స్ ఏదో ఉండే, ఇప్పుడు 116 అనేది అయినారు. ఇంకా ఇలానే మా సంఘంలో ఏ విధంగా అయితే నిర్వహిస్తున్నామో ప్రోగ్రాం, ప్రతి సంఘంలో గిట్ట ఇదే విధంగా మన వరలక్ష్మి వ్రతం చేయాలి అని అందరికీ చెప్తున్నా. దీంతో ఏమవుతుందంటే మనది హిందూ సాంప్రదాయం అనేది ముంగట అనేది వెళ్తుంది. ఇంకోటి అందరికీ మనం ఆదర్శంగా అనేది నిలబడతాము. సో అందుకనే అందరికీ నాది అదొకటే రిక్వెస్ట్. జై శ్రీరామ్.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!